ఒలే ఒలే చేతి అమ్మా,
ఏమ్మా రాణి, నాకు ఈ మధ్యలో అసలు ఒంట్లో బాగుంటలేదమ్మా.
నువ్వన్నా వస్తేటమ్మా,
నేను ఎక్కడికి రానమ్మా మీ ఇద్దరితోని.
ఎప్పుడు జబ్బు నీకు?
నాకేనా అందుకే ఎలా ఉన్నాను జబ్బే.
కంగారు పడుకో, రెండు సంవత్సరాల పోతే అది ముదిరిద్ది. నేను వెళ్తాను చిన్నక్క.
అమ్మమ్మ నేను రానమ్మా, నేను రానమ్మా.
అమ్మమ్మ మీ అమ్మమ్మలా కాబట్టి నేను.
ఒలే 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 బాబిలమ్మా, నువ్వన్నా వస్తేటమ్మా,
ఏ అమ్మా ఏ అమ్మ బక్రీ ఎక్కడికి అయ్యో కాబట్టి ఎక్కడికి ఎక్కడికే ఎవరమ్మ నీలా నీతో రాడమ్మా, నీ యువత భయపడుతుంది.
నువ్వన్నా వస్తేటమ్మా, ఏటమ్మా? అమ్మా లోపలికి
ఒలే ఈ మాడి మొక్కలు మాడి మొక్కలు మనకు వద్దే బాబా,
ఆహా
మన అక్కడ చెల్లికి ఏకముంది.
మన కొత్త కొత్త మొక్కలు వస్తున్నాయి. ఒలే మన అక్కల చెల్లి కాకే కాకే.
ఓయ్ కాకేసిని ఓరోరు చిన్నక అది ఊరి నా పెద్దకు నాకి ఊరి నా పెద్దక్క.
ఒలే మన ఇద్దరికే తప్పదు కానీ మన ఇద్దరం నీళ్ళకెళ్దామే.
అమ్మా పని ఆ రేవే శుభ్రంగా నాలుగు జారిపోతుందమ్మా.
ఓయ్ ఆహా
మిరపకాయలు వెళ్ళి ముంచుకున్నా నా దగ్గరలోకి వెళ్ళి నీరు.
అమ్మా ఊరమ్మా, ఆ మెరకదేవుని మా ఇద్దరు కుక్క అన్ని కలిపి రేవంతా పాడు చేసేసేయమ్మా.
ఆ ఆ
ఏరేమమ్మా మెరకరేవా కిందరేవా?
మెరకరే పాల్గొన్న నాలుగు పాకలాక కిందరేవులే లోనకల్లా వెళ్ళి దిక్కుమాల కుక్క అన్ని కలిపి నాశనం చేసేసేయమ్మా.
అమ్మా పండు ఇక్కడే కూర్చోండి, దానికి జాగ్రత్త కూర్చోండి అమ్మా.
ఓయ్
కొత్త పండు వాళ్ళు మట్లు పోతాయమ్మా.
ముట్టుకోవడం మీకులా పంచుకోవడం లేవులే అమ్మా.
ఆ.
మా చెల్లి నేను పది రూపాయల పారం కోళ్ళ ఉన్నాం అమ్మా.
ఏంటమ్మా?
పది రూపాయల పారం కోళ్ళ ఉన్నాం.
పది రూపాయలు పాలకు కూడా అయ్యాలి ఒకటే.
మాకులా ఉంటాయి మాకు.
ఇలా మీకే ఉన్నాయి నల్లగా మెగ్గిలేదు.
అమ్మా జాగ్రత్త కూర్చోండి, జాగ్రత్త కూర్చోండి తల్లి.
ఓయ్ ఏ కూర్చోవడం ఏంటో బాబా ఊరమ్మా, ఈ మధ్యలో అసలు ఒంట్లో బాగుంటలేదమ్మా నాకు.
ఏ అమ్మా,
ఏ పని లేక
ఏ అమ్మా, ఏ తల్లి గాలి వస్తుందా?
గాలి కొంతను మామూలు
అమ్మ మా ఏసై దగ్గర తావీది కడతాడు.
ఆడ ఆడే కట్టించుకునేలాగా ఉన్నారు. ఆడే కట్టాలే,
ఇదా, ఇదా.
వాళ్ళే ఇస్తలేదంట.
ఆ.
అబ్బా అబ్బా బాబోయ్.
ఆ? ఏ? ఏ? ఏ ఏమ్మా ఏ? అమ్మా నీ చెల్లెనే తల్లి ముగ్గురు పత్రంలో తిరుగుతాడు బొమ్మలాగా.
ఓయ్ డాక్టర్ గారు అలా తిరగమన్నారా దాన్ని?
తిరుమల పొమ్మన్నారు.
అమ్మన్నారా?
ఏమైందాక అలా కూర్చున్నా?
ఏం చెప్పమంటావే?
వచ్చాక ఏడు చెప్పు.
ఏడన్నా మన చెప్పు.
ఏమైంది అక్కడ చెప్పు.
ఏమైందాక అలా అలా ఏంటి?
ఆ ఏమైందంటావా? ఓలే రాత్రి మా వారు వచ్చారమ్మా.
ఓయ్, ఏ నీ మొగుడు రోజు రాడా?
రోజు రాలేదమ్మా.
మా ఆయన గారు రోజు రారండి.
ఏమ్మా
మా ఆయన గారికి పెద్ద బిజినెస్ అండి.
ఏంటి జాబు?
మా ఆయన గారు పొద్దున్నే లేచిపోతాడా?
ఎవరితోని ఎవరితోని
గోతుల వాళ్ళారా ఏం మాటలరా? ఇలాంటి జిల్లాలో నేనుండగా మా ఆయన ఎక్కడికో పోవాల్సిన పని ఏంటి?
మరి లేచిపోతాడు, నాకు అర్థమేటమ్మా.
నిద్ర మంచం మీద నా గోతులవాడ
ఓహో, నిద్ర మంది
ఓ నిద్రలో చేసిపోతాడా?
నిద్ర మంచం మీద లేచి అలా అలా స్నానం చేసి ముద్దూరు కథ వేస్తారండి మా వారు.
చేస్తారు మరి రాయలసీమ తప్పించారేమో.
ఆ ఏంటి మా వారు మీసాలకి సంపింగ్ నూనె కూడా పెట్టుకుంటారండి.
ఏ ఎందుకు?
మీసాలు అందంగా అప్పటానికండి.
ఓహో సంపింగ నూనె.
నిమ్మకాయలు పెడతారండి అప్పుడప్పుడు.
అలాగే.
ఏంటి మా వారు తెల్లగట్ల లేచిపోయి మీసాలకి సంపింగ్ నూనె పెట్టి రెడీ అయిపోతారా? మొన్నే డ్వాక్రా రెండు లక్షలు అంతే. మా ఆయన గారికి బుల్లెట్ కొన్నానమ్మా.
బుల్లెట్ అమ్మా, మీ ఆయన బుల్లెట్ కాదు, బుల్లెట్ కింద ఉంటుంది.
ఆ ఓయ్ అయ్యో మా బుల్లెట్ చూడలేదు ఎప్పుడు.
మీ ఆయన కింద ఉంటుంది, బుల్లెట్ పైన ఉంటుంది.
వెనకాల మాటగారేమో అమ్మ.
ఏంటండి బుల్లెట్ మీద రోడ్డు దాకా వెళ్ళి రోడ్డు మీద పెట్టేస్తారండి, తోసుకుంటూ వెళ్తారండి.
ఏ ఎక్కడికి వెళ్తారు మీ ఆయన గారు?
మా ఆయన గారా?
ఏ ఏంటి జాబు?
మా ఆయన గారికి పెద్ద జాబ్ అండి. గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, పెద్ద హాస్పిటల్ కాకినాడలోని జీజీహెచ్.
జనరల్ హాస్పిటల్.
ఆ హాస్పిటల్ పెద్ద ఉద్యోగం అండి.
ఏడు హాస్పిటల్ డాక్టర్ గారు మీ ఆయన గారు?
అయ్యో డాక్టర్ గారి కంటే పెద్ద జాబ్ అండి బాబు మా వారి జాబు.
అదే జాబ్ అమ్మ బాబు.
డాక్టర్ గారు ఎంత సంపాదిస్తారో నెలకు లక్ష రెండు లక్షలు సంపాదిస్తాడు.
ఏ మీ ఆయన గారు ఏం చెప్పంటారండి?
మా ఆయన గారు డైలీ పాతికేళ్ళు సంపాదిస్తాడు.
ధైర్యంగా పాతికేది.
ఏంటి జాబ్ ఏంటి చెప్పు.
ఏం జాబో చెప్తాను వాళ్ళకి ఇచ్చండి. తెల్లారి గట్ల వెళ్ళిపోతాడా? ఆ పెద్ద హాస్పిటల్ పెద్ద గేట్ ఉంది కదండి, ఆ పెద్ద గేట్ కాడ తెల్లారి గట్ల ఐదు గంటలకి పొందు పొల్లలు పొందు పొల్లలు పొందు పొల్లలు.
ఏంటి మీ ఆయన గారు పెద్ద గారు గారు పంతొమ్మిది అమ్ముతాడా?
ఆ పెద్ద హాస్పిటల్ పెద్ద గేట్ల కాడ పొందు పొల్లు అంటాడండి.
ఐదు ఆయన గారండి.
ఆ పుల్ల పది రూపాయలండి బాబు.
బాబోయ్,
ఆ
మరి దీని ఆయన బాత్రూమ్ వస్తాడా?
ఏంటి ఆయన బొగ్గులు ఎత్తారు రైలు బండిలోని.
ఆహా.
బాత్రూమ్ వస్తుంది ఉంది.
అమ్మా ఏనుగే పైకి అడిగలి
ఓయ్ ఒళ్ళే నడవ పోదా, లోపల పోయి పడుకుందా మీ పెద్ద పక్క.
ఆనాడు భావనది కూడా బంగారు పండు వాళ్ళు పుచ్చుకొని అలా తిరుగుతా ఉన్నారట. ఆ వచ్చే భావన సోమల వారి కల్లారిస్తాడు. ప్రసాదయ్య, నేను ఆనాడు కృష్ణావతారంలోను అదిగో పదహారు వేల గొప్ప.